ప్రస్తుతం మనతో పాటు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గౌడ్ గారు, ఈరోజు అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, తర్వాత తుమ్మల నాగేశ్వర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే గతంలో దుబ్బాక రామలింగం వారి గారి భార్య కావచ్చు, ఈరోజు సునీత గారు కావచ్చు, ఆ ట్రోల్స్ అనేది కూడా విపరీతంగా చేయడం అనేది జరుగుతుంది.
చూడు భయ్, చనిపోతే బాధ ఉంటుంది, చనిపోయిన కుటుంబంలో పుట్టిన దుఃఖం ఉంటుంది. ఎలక్షన్లు అప్పుడు పోయినప్పుడు బాధతో ఏడుస్తారు అవతల ఆ గోపన్న మంచిగా ఉండే నాకు సాయం చేసిండు అని ఎవరైనా మహిళ అనగానే ఏడుపు వస్తుంది. అమ్మ పిల్లల పెళ్లి ఎట్లా చేస్తావు, అమ్మా పిల్లల పెళ్లి ఎట్లా చేస్తావు, ఎట్లా బతుకుతారు మీరు, ఎట్లా తింటారు, ఇల్లు చిన్న ఇల్లు ఉంది కదా అని అంటే బాధపడితే ఏడుస్తారు. ఎలక్షన్ల కింద అమర్ హై గోపన్న అంటే గుర్తొచ్చి అరే ఇంతమంది మా ఆయనను అమర్ హై అంటున్నారని చెప్పి ఆటోమేటిక్ వస్తుంది. దాన్ని ఓట్ల గురించి అంటే అది తప్పు. అది మరి తుమ్మల నాగేశ్వరరావు చాలా నీచంగా మాట్లాడాడు.
సార్, మీరు కూడా సిచ్యువేషన్ ఉన్నారు కదా సార్ నిన్న జరిగినటువంటి.
అరే నేనున్న భయ పైన ఉన్నా కింద అందరు ఆమె మాట్లాడిపోయినప్పుడు కింద అమర్ హై అమర్ హై అనగానే ఆమెకు ముందే రాజకీయ నాయకురాలు కాదు కదా, ప్యూర్ బయట తిరిగిన వ్యక్తి కాదు కదా, ఏదో ఇంట్లో సంసారం చేసుకుంటూ వచ్చిన వాళ్ళకి ఛాయ నీళ్లు అందించుకుంటూ భర్తను కాపాడుకుంటుంది. దాన్ని మన భర్త చనిపోయే వరకు ఏమనిపిస్తుంది వాళ్ళకు?
ఓకే సార్.
బాధ ఉంటుంది. ఆ బాధను కూడా ఆయన అర్థం చేసుకోకపోతే ఎట్లయితే
అంటే congress నేతలు ఏ విధంగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటే మీరు?
ఇక వాళ్ళ ఆంక ఇక చూడు భయ్, ఎవడు మాట్లాడినా బల్పు మాటలు ఇవన్నీ. చనిపోయిన కుటుంబాన్ని మాట్లాడినంటే చాలా బలుపు. మరి ఈ తుమ్మల గారు మాట్లాడంటే కనీసం వాళ్ళ సామాజిక వర్గం ఆయన చూడకుండా కూడా, కనీసం మహిళలను చూడకుండా కూడా, ఒక వితంతువును చూడకుండా కూడా ఇట్లా ఆమె ఏడుపును కూడా యాక్షన్ అంటే అట్లా మాట్లాడడం చాలా తప్పు. ఆయన మానవత్వం ఉన్నాడు ఎవడు కూడా మాట్లాడట్లేదు.
సార్, జూబ్లీహిల్స్ లో పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? అంటే మీరు కూడా ఇన్ఛార్జ్గా ఉన్నారు.
ఏ బ్రహ్మాండంగా ఉంది, అందుకే ఇలా బాధ తప్పు.
Okay sir. So మొత్తానికైతే జూబ్లీహిల్స్ లో కావాలని congress నేతల బల్పు మాటలే ఈ విధంగా మాట్లాడుతున్నారని మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తున్నారు. ఇది శ్రీనివాస్ గౌడ్ గారితో.